Hi, this is Doctor Meherji. Learn smart, score high always. So మనందరం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, చట్టం ఎవరికి చుట్టం కాదు. అట్లాగే అట్ the same time మీకు ఒక మ్యాక్సిమ్ తెలుసు అనుకుంటా, ఇగ్నోరెన్షియా జూరిస్ నాన్ ఎక్సెట్. అంటే ఏంటట, ignorance of law is no excuse. మనకి అనేక సివిల్ చట్టాలు ఉన్నాయి, క్రిమినల్ చట్టాలు ఉన్నాయి, ప్రాపర్టీ అండ్ సక్సెషన్ సంబంధించిన చట్టాలు ఉన్నాయి, ఉమెన్స్ రైట్స్కి సంబంధించి ఉన్నాయి, కన్జ్యూమర్ అండ్ సివిల్ ఉన్నాయి, ఫ్యామిలీ లాస్, ఇవన్నీ కూడా మనకి తెలిసి ఉండాలా? ఎస్, కనీసం మనకి family laws, Hindu marriage act, special marriage act, guardianship, DV act, ఇటువంటివన్నీ ఫ్యామిలీ యాక్ట్లో ఉన్నాయి, ఫ్యామిలీ లాలో. సో వీటిలో మనం కనీసం ఈ వివాహ చట్టం, హిందూ వివాహ చట్టం, majority of us are Hindus కాబట్టి ఈ హిందూ వివాహ చట్టం 1955లో చేసింది. ఏం చెప్తుంది, మనం 2025లో ఉన్నాం, దాన్ని గురించి మనందరికి కనీసం తెలిసి ఉండాలి. ఎందుకు, ఏమిటి, ఎట్లా, దాంట్లో కొన్ని హైలైట్స్ కనీసం మనం చూద్దాం. ఇది Hindu marriage act 1955, Hindu వివాహ చట్టం 1955 చేశారు. ఇది ఎవరికి అప్లికబుల్ అవుతుంది? ఇది ఎవరికి అప్లికబుల్ అవుతుంది అంటే హిందువులు అందరికీ అని ఎవరైనా చెప్తారు. అంతే, పేరు చూస్తేనే మనం చెప్పేయచ్చు ఈజీగా, ఇది హిందువులందరికీ వారి వివాహానికి సంబంధించిన చట్టం. అట్లాగే ఇది 1955 నుంచి ఉంది అని చెప్పారు. సో ఈ చట్టం హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధ, జైన, సిక్కు మతస్థులకు కూడా ఇదే యాక్ట్ వర్తిస్తుంది. అట్లాగే ఇది ఇంకా ఎవరికి వర్తించదు అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, పార్సీసు, యూదు మతాలకి చెందిన వాళ్ళకి ఈ చట్టం వర్తించదు. సో hindumarriage act అనేది హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధులకి, జైనులకి, సిక్కులకి కూడా వర్తిస్తుంది. ఇది వర్తించింది ఎవరు అంటే ముస్లిం, క్రిస్టియన్, పార్సీ అండ్ యూత్, ఈ మతాల వాళ్ళకి ఇది వర్తించదు.
ఇంకా ఈ conditions for a valid marriage అనేది సెక్షన్ 5లో చెప్తున్నారు. Conditions for a valid marriage, వివాహానికి సంబంధించి చెల్లుబాటు అయ్యే షరతులు ఏంటంటే, ఇద్దరిలో ఎవరికి ఇతర జీవిత భాగస్వామి ఉండవు. ఇద్దరిలో కూడా ఎవరికి కూడా ఇంకొక జీవిత భాగస్వామి ఉండకూడదు. వీళ్ళే జీవిత భాగస్వాములుగా ఉండాలి. మానసికంగా స్థిరంగా ఉండాలి. దాన్ని మనం సౌండ్ మైండ్ అని చెప్తాం. అట్లాగే వధువు కనీసం 18 సంవత్సరాలు, వరుడికి 21 సంవత్సరాలు ఉండాలి. అట్లాగే నిషిద్ధ బంధుత్వం ఉండకూడదు. సో సాంప్రదాయాన్ని అనుసరించి వివాహం జరిగి ఉండాలి. సాంప్రదాయాన్ని అనుసరించి వివాహం జరిగి ఉండాలి. ఇంకా సెక్షన్ 7లో సెరిమోనియల్ రిక్వైర్మెంట్స్ అని చెప్పారు. వాటిలో ఏంటి, వివాహం సాంప్రదాయ చట్టబద్ధమైన పద్ధతిలోనే జరగాలి. నెక్స్ట్ సప్తపది అంటే ఒకరికొకరు 7 అడుగులు వేసే కార్యక్రమం, ఇది చాలా చోట్ల తప్పనిసరి. సో ఈ సప్తపది వేశారు, వివాహం జరిగింది అన్నది. నెక్స్ట్ ఈ వివాహ నమోదు, రిజిస్ట్రేషన్ ఆఫ్ మ్యారేజ్. ఈ రిజిస్ట్రేషన్ ఆఫ్ మ్యారేజ్ అనేది is it optional or compulsory అంటే ఇది కంపల్సరీ అయితే కాదు. చట్ట ప్రకారం వివాహం నమోదు తప్పనిసరి కాదు, కానీ కొంతమంది కొన్ని రాష్ట్రాలు తప్పనిసరి చేసాయి. సో ఆయా రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు దాన్ని కంపల్సరీగా రిజిస్టర్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఈ వివాహం జరిగిన తరువాత కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామి నాతో కలిసి ఉండట్లేదు, నన్ను విడిచి ఎక్కడో ఉన్నారు. దానికి సంబంధించి సెక్షన్ 9లో restitution of conjugal rights, restitution of conjugal rights అని చెప్పారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది తెలుగులో మనం అంటే గృహ జీవితాన్ని పునరుద్ధరించండి. ఇది సెక్షన్ 9లో భర్త కానీ భార్య కానీ వేరుగా ఉండడం వల్ల మరొకరు ఆ స్పౌస్లో మిగిలిన ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టు ద్వారా తిరిగి కలిసి ఉండాలి అని కోరచ్చు. ఆ కోరడం దాన్ని మనం రెస్టిట్యూషన్ ఆఫ్ కంజుగల్ రైట్స్ అంటాం. సెక్షన్ 9 దీన్ని డిఫైన్ చేస్తుంది. సో చాలా సందర్భాల్లో మనకి కోర్టులకు వచ్చే కేసుల్లో చాలా మటుకు ఇవి రెస్టిట్యూషన్ ఆఫ్ కంజుగల్ రైట్స్కి సంబంధించి మొదలవుతూ ఉంటాయి. నా భర్త లేకపోతే నా భార్య నాతో కలిసి ఉండట్లేదండి, వాళ్ళని తిరిగి కాపురానికి రమ్మనమనండి, వాళ్ళని తిరిగి కాపురానికి తీసుకురావాలి, ఏం చేయాలి? సో దానికి మనం ఈ restitution of conjugal rights RCR అంటున్నాం. ఈ సెక్షన్ 9ని మనం ఉపయోగించి వాళ్ళని తిరిగి వివాహ పునరుద్ధరణ వారు సక్రమంగా కాపురం చేసుకునే విధంగా మనం ఈ సెక్షన్ 9 ద్వారా కోర్టుల నుండి మనం ఈ సంసారాన్ని పునరుద్ధరించ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ సెక్షన్ 10 ఏం చెప్తుందంటే జ్యుడిషియల్ సెపరేషన్. జ్యుడిషియల్ సెపరేషన్ గురించి సెక్షన్ 10 చెప్తోంది. ఇది న్యాయ విరామం, ఇది విడాకులు కావు. కానీ భర్త కానీ భార్య కానీ వేరువేరుగా ఉంటాము, ఆ వేరువేరుగా ఉండేందుకు కోర్టు అనుమతించవచ్చు. దాన్ని ఈ జ్యుడిషియల్ సెపరేషన్, ఈ న్యాయ విరామం అనే దాంట్లో సెక్షన్ 10 ద్వారా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ సెక్షన్ 13 వచ్చి ఇవి గ్రౌండ్స్ ఫర్ డైవర్స్. నేను ఆర్సీఆర్ వేసాము, వివాహ పునరుద్ధరణ కోసం ట్రై చేసాము, అయినా మాకు జీవిత పునరుద్ధరణ ఇది జరగడం లేదు, ఏం చేయాలి? లేకపోతే ఇతరమైనటువంటి అనేక కారణాలు, గొడవలకి కారణాలు వెతకక్కర్లా, కలిసి ఉండాలంటే కారణాలు చెప్పాలేమో కానీ, సో వీటిలో విడాకుల కోసం అనేక రకాలైన కారణాలతో వస్తూ ఉంటారు. వ్యభిచారం అంటారు, హింస అంటారు, విడిపోయారండి 2 సంవత్సరాలుగా నాకు లేరు అంటారు, మతం మారిపోయారంటారు, మానసిక వ్యాధులు అంటారు, సన్యాసం అంటారు, 7 సంవత్సరాలు కనిపించకుండా పోయి గల్లంత అయిపోయారు అంటారు. ప్రత్యేకంగా భార్యకైతే కనుక ఇంకా వీటితో పాటుగా భర్తకు ఇంకొక భార్య ఉండడం, అట్లాగే లైంగిక నేరాలు చేశారు అనేటువంటి ఇటువంటి కారణాలతోటి సెక్షన్ 13లో ఇవి గ్రౌండ్స్ ఫర్ డైవోర్స్గా చెప్పబడ్డాయి. Grounds for divorce. And section 13B ఏం చెప్తుందంటే డైవోర్స్ ఫర్ మ్యూచువల్ కన్సెంట్. వీటిలో ఏంటి, మనం కూడా ఇప్పుడు ఇండియన్స్ ఇంతకు ముందు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు, అన్యోన్యంగా ఉండడానికి ట్రై చేసేవాళ్ళు, తల్లిదండ్రులు ఇటువైపు కానీ అటువైపు కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఆ విధంగా ఉండే విధంగా మలచడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు మనం కూడా పాశ్చాత్య this foreign ఫ్యాషన్స్కి అలవాటు పడిపోయి దానికి తగ్గట్టుగా మనం దారి తీస్తున్నాం. నిన్న వివాహానికి మనం ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఉంటే ఈ రోజేమో సార్ మా వాళ్ళు డైవర్స్ తీసుకున్నారండి అని వాళ్ళు చెప్పడాలు వింటుంటే ఒకసారి షాక్ గురవుతాము కూడా. సో ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందంటే భార్య భర్త ఇద్దరు అంగీకరించి ఒక సంవత్సరం వేరుగా జీవించుంటే విడాకులు తీసుకోవచ్చు అనేది సెక్షన్ 13B చెప్తుంది. ఒక సంవత్సరం నుంచి వాడు వేరువేరుగా ఉన్నారు, ఇద్దరు అంగీకారంతో ఉన్నారు, సో వారికి డైవర్సులు కావాలి, విడిపోతారు, ఇంకా వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేసే ప్రసక్తి లేదు. ఇటువంటి సందర్భాల్లో సెక్షన్ 13B అనేది చెప్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఇటువంటి సందర్భాల్లో సెక్షన్ 16 లెజిటిమసీ ఆఫ్ చిల్డ్రన్. ఇక ఒకవేళ ఇలా విడిపోతున్న సందర్భాల్లో ఆ దంపతులకి ఏమన్నా పిల్లలు ఉన్నారా, ఈ పిల్లల చట్టబద్ధత ఏంటి? ఇక్కడ చల్లని వివాహం నుంచి పుట్టిన పిల్లలు చట్టబద్ధంగా పరిగణించబడతారు. సెక్షన్ 16 చెప్తుంది. సెక్షన్ 16 ఏం చెప్తుంది? చల్లని వివాహం నుంచి పుట్టిన పిల్లలు చట్టబద్ధంగా పరిగణించబడతారు అని సెక్షన్ 16 చెప్తుంది. So children born from void or voidable marriages are deemed legitimate అనేది సెక్షన్ 16 చెప్తుంది. అంటే మీరు ఒకవేళ వివాహం చెల్లదు, చెల్ల నేరదు అనేదైనా కూడా పిల్లలు మాత్రం లెజిటిమేట్ అవుతారు, లేదంటే వారి హక్కులకి భంగం కలుగుతుంది, వారు ఎన్నో కష్టాలకి నష్టాలకి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి సెక్షన్ 16 ఈ విధంగా చెప్పడం జరిగింది. అండ్ మెయింటెనెన్స్ అండ్ అలిమనీ, విడిపోతుంటే కనుక ఇప్పుడు ఈ భార్య జనరల్ మన భారతదేశానికి సంబంధించి మన ఇక్కడ భౌగోళిక పరిస్థితులు వీటికి సంబంధించి భార్య అనేది ఒక గృహాన్ని చూసుకోవడానికి, భర్త సంపాదించి ఇవ్వడానికి ఇట్లా ఉంది కాబట్టి, సో ఒకవేళ విడిపోతున్న సందర్భాల్లో మెయింటెనెన్స్ అండ్ అలిమనీ ఏ విధంగా లెక్కించాలి ఏంటి అనేది సెక్షన్ 24 అండ్ 25 చెప్తున్నాను అనమాట.
ఇక్కడ విచిత్రం ఏంటంటే either spouse can claim maintenance during and after proceedings. ఎవరైనా స్పౌస్లో భర్త భార్య ఇద్దరిలో ఏ ఒక్కరైనా కూడా దీన్ని అడగచ్చు. వేరే వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్లీ they are sound కాబట్టి నాకు మెయింటెనెన్స్ ఇప్పించండి అని అడగచ్చు. జనరల్గా మనకి ఇక్కడ మా భార్యలే భర్తని డిమాండ్ చేస్తూ ఉంటారు. ఇక next guardianship and custody of children, దీన్ని సెక్షన్ 26 చెబుతోంది. Court decides custody based on the best interest of the child. So దీన్ని బట్టి కోర్టు చిల్డ్రన్ ఎవరి దగ్గర ఉండాలి ఏంటి అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. ఇంకా చివరిగా ఇక్కడ సెక్షన్ 28 అనేది ఈ లోయర్ కోర్టులో మీకు వచ్చిన తీర్పులు మీకు అంగీకారప్రదంగా లేనట్లయితే మీరు అపీల్స్కి వెళ్ళలే మాట అయితే ఏమిటి అనేది సెక్షన్ 28 చెప్తాం. Parties have the right to appeal against any decree under the act within a specified time limit. So ఇది హిందూ వివాహ చట్టం 1955 గురించి. సో ఇది న్యాయ విద్యార్థులకి జనరల్గా మనం తెలుసుకోవాలి అనుకునే కుతూహలం ఉన్న అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. సో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.